Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తం మీద చూసుకున్నట్లయితే కావ్యని చాలా బాగా చూసుకుంటాడు రాజు అయితే. కావ్య కాలు కందకుండా ఇక కాఫీలు టీలు వగైరాలు ఇక పెట్టేసి ఇచ్చేసేయడం, ఇక అలాగే కావ్యకి నచ్చిన ఫుడ్ని తన చేతులతోనే స్వయంగా వండడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాడు. ఇంట్లో అందరూ రాజ్ని అలాగే కావ్యని చూసి చాలా మురిసిపోతూ ఉంటారు. ముఖ్యంగా ఇందిరాదేవి, సీతారామయ్య అయితే చాలా సంతోషపడతారు. రాజ్ ఒకప్పుడు కావ్యని పట్టించుకోకుండా ఉండటం, కావ్య రాజ్ ప్రేమ కోసం ఇక అలా ఎదురు చూడడం, అదన్నీ కూడా గుర్తు తెచ్చుకొని, చూడు బావా, ఎంత లోపలే ఆ దేవుడు కావ్యని కరుణించాడా, ఎన్ని బాధలు పడింది, తన ప్రేమ కోసం ఎంతలా అలమటించిపోయింది. ఈరోజు రాజ్ తనకి ఇంత ప్రేమని ఇస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది బావా అని చెప్పి ఇక ఇందిరాదేవి అంటూ ఉంటుంది. ఇక చిట్టి ఎప్పుడూ కూడా నా మనవడు ప్రేమని పంచుతుంటూనే ఉంటాడు. వాడి మనసులో కొండంత ప్రేమ ఉంది, కానీ అది ఎప్పుడూ బయట పెట్టలేదు. కానీ నా మనవరాలి ప్రేమకి ఇక నా మనవడు ప్రేమ కరిగిపోయింది అని చెప్పి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా పక్కన పెట్టేస్తే రుద్రాణి అయితే ఇక ఇంట్లో ఉన్న రాజ్ని కావ్యని చూసి భరించలేదు. తన కొడుకు జీవితాంతం ఇలాగే తల మోచేయి నీళ్లు తాగాల్సి వస్తుందని చాలా కుళ్ళిపోయి కృషించిపోతూ ఉంటుంది. నేను ఏదో ఒకటి చేసి నా కొడుకుని ఇంటికి రాజు స్థానంలో పెట్టాలనుకుంటే రాజు గతం గుర్తుకొచ్చి మళ్ళా సేమ్ అప్పుడులాగే వచ్చి ఇంట్లో కూర్చున్నాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఇక బాగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అదే టైంలో యామిని కాల్ చేస్తుంది. ఏంటి, ఏమైంది రుద్రాణి గారు, అక్కడ జరిగిన విషయాలు ఏమీ చెప్పట్లేదు అని చెప్పి ఫోన్ చేయగానే, ఏం చెప్పడానికి ఇంకా ఏం మిగిలింది, మనం అనుకున్నట్టుగానే ఇక రాజ్ కావ్య ఒక్కటైపోయారు. ఇక నువ్వు ఏ ఫారెన్ వెళ్ళిపోవటం ఖాయం అనగానే, ఏం మాట్లాడుతున్నారు, నేను ఫారెన్ వెళ్ళిపోవటానికి ఇక్కడికి రాలేదు, రాజుని నాతో పాటు తీసుకెళ్ళడం కోసమే వచ్చాను అనగానే, ఇంకా పగటి కలలు కంటున్నావా ఏంటి యామిని, ఇక్కడ రాజుని చూస్తే గుండె తరిక్కిపోతుంది, కావ్యకి సేవలు చేస్తూ కావ్య కోసం తపించిపోతున్నాడు.
అలాంటప్పుడు నీతో పాటు రాజు ఎందుకు వస్తాడు, ఇంకా భ్రమలోనే ఉన్నావా అని చెప్పి అంటుంది. లేదు, రాజు నా సొంతం చేసుకునే వరకు నేను వదిలిపెట్టను, నేను యామినిని అని చెప్పి అనగానే, ఏమో యామిని, నాకైతే నువ్వు ఏం చెప్తున్నావో ఏం చేస్తున్నావో అర్థం కావట్లేదు అని చెప్పి రుద్రాణి అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే బాగా ఆలోచిస్తుంది యామిని అయితే, ఇప్పుడు నుంచి నేను మారిపోయినట్టుగా యాక్టింగ్ చెయ్యాలి, నేను మారిపోయినట్టుగా యాక్టింగ్ చేయకపోతే అది నాకే ఇక తప్పుదారి పట్టిస్తుంది. రాజ్ని నా సొంతం చేసుకోవాలంటే రాజ్ దగ్గర నేను మారిపోయినట్టు నటించాలి అని చెప్పి బాగా ఆలోచన చేస్తుంది. ఇక ఇంతలోనే ఇక రాజు అయితే కావ్య దగ్గరికి వచ్చి కావ్యకి అన్నీ కూడా సేవలు చేస్తూ ఉంటాడు. కళావతి, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ పని చేయడానికి లేదు, నువ్వు ఇక నుంచి హాయిగా మంచం మీదే కూర్చొని మంచం మీదే భోజనం చేసి రెస్ట్ తీసుకోవాలి అనగానే, ఇది బాగుంది, నేను ప్రెగ్నెంట్ అయ్యానని పేషెంట్ని కాదు కదండి, నేను మంచం దిగకపోతే పనులన్నీ ఎలా సవ్యంగా సాగుతాయి చెప్పండి అనగానే, అన్ని పనులు చేయడానికి నేనున్నాను, ఇంకా నువ్వేంటి పనులు చేసేది అనగానే, మీరు కాఫీ తీసుకొచ్చి ఇచ్చినంత సులభం కాదులేండి, నేను మంచం దిగకపోతే నాకు బెడ్ రెస్ట్లో ఉంటే లోపలున్న బేబీకే ప్రాబ్లం అవుతుంది, కాబట్టి నేను కూడా కొంచెం కొంచెం పనులు చేయడమే మంచిదండి అనగానే, ఇక రాజు అయితే కావ్యని దగ్గరికి తీసుకొని, కళావతి నువ్వు ఎంత బాధపడుంటావు, నేను నిన్ను చాలా బాధ పెట్టానని అమ్మ వాళ్ళు చెప్పారు, ఈ విషయాలన్నీ కూడా మధ్య మధ్యలో గుర్తుకొస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది, నన్ను క్షమిస్తావు కదా అనగానే, ఏంటండి మీరు నన్ను ఏం బాధ పెట్టారు, అంతా చేసింది ఆ యామినినే కదా, ఆ యామిని మీ గతం మర్చిపోయిన విషయం తను బాగా మధ్యలో పెట్టుకుని మీరు ఎక్కడ గతం గుర్తు చేస్తే చనిపోతారేమో, మీకు ఏమైనా అవుతుందేమోనని డాక్టర్లు చెప్పటం వల్ల నేను మీకు నిజం చెప్పలేక ఎంతగా బాధపడ్డానో మీకేం తెలుసు. అసలు నా కన్నిటికీ కారణం ఆ యామిని అండి. ప్రతిరోజు కూడా నన్ను బాధ పెడుతూ ఉండేది. అంతెందుకు, ప్రతిరోజు కాదు, నేను కడుపుతో ఉన్నానన్న సంగతి తెలుసుకొని కావాలని మీరే నన్ను చీకొట్టే విధంగా చేసింది అని చెప్పి కావ్య జరిగిపోయిన విషయాలు రాజుతో చర్చిస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే ఆ మాటలన్నీ విని, ఆ రాక్షసి ఇంకా మారలేదా? ఒకప్పుడు తనని నేను కాలేజీలో చూసినప్పుడు ఒక ఫ్రెండ్గా తనతో ఉన్నానే తప్ప తనని ఎప్పుడూ నేను ప్రేమించలేదు. కానీ తన బిహేవియరు, తనతో పాటు ఉన్న క్షణాలు గుర్తు తెచ్చుకుంటుంటేనే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. తను మనలాంటి మనిషి కాదు, తను నిండుగా స్వార్థం కలది, నాకే కావాలనే పంతం కలది. ఇవన్నీ పక్కన పెడితే ఒక రకమైన సైకో అని చెప్పి దాన్ని నేను ఊరికినే వదలను. నాకు మొన్నటి నుంచి ఒకటే అనుమానంగా అనిపిస్తుంది కళావతి. ఆ రోజు మన ఇద్దరం శ్రీశైలం హైవేలో వెళ్తూ ఉండగా మనకి యాక్సిడెంట్ జరిగింది అనగానే, అవునండి యాక్సిడెంట్ జరిగింది కదా అనగానే, నువ్వు బాగా ఆలోచించావా యాక్సిడెంట్ మనకి ఎందుకు జరిగింది అన్నది? నాకైతే ఒక్కటే అనిపిస్తుంది, కావాలని యామినినే మనకి యాక్సిడెంట్ చేయించిందేమో అని అనిపిస్తుంది అని చెప్పి రాజు అంటాడు. ఏం మాట్లాడుతున్నారండి అనగానే, ఎస్ నాకు తెలిసి యామినినే చేయించుండొచ్చు, ఈరోజు దాన్ని బ్రతకనివ్వను, చెప్తా దాని సంగతి అనగానే, అయ్యో ఏమండి ఏమండి అని చెప్పి కావ్య వెనకాలే రాజ్ వెనకాలే వెళ్తుంది. ఇక రాజ్ కావ్య యామిని వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. రాజు వస్తున్నాడని రుద్రాని చెప్పడం వల్ల డాబా పైనుంచి రాజ్ని కావ్యని చూస్తుంది యామిని అయితే. ఇక వెంటనే మమ్మీ నేను చెప్పినట్టుగా చెయ్యండి మమ్మీ దయచేసి అని చెప్పి ఇక కిందకి వస్తుంది. ఈ లోపలే రాజు వచ్చి యామిని బయటికి రా, ఎక్కడున్నావు యామిని అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక వెంటనే అయ్యో అయ్యో ఏంటి రాజ్ ఎందుకలా అరుస్తున్నావు అని చెప్పి బయటికి వస్తుంది. ఏయ్ ఏమనుకుంటున్నావు నీ గురించి? నీ ఇష్టం వచ్చినట్టుగా చేస్తే ఎవరు కనిపెట్టలేరు అనుకుంటున్నావా? అసలు నువ్వు నా జీవితంలో వద్దు వద్దు అని నిన్ను వదిలేసి వస్తే నా జీవితంలోకి మళ్ళా మళ్ళా తొంగి చూడ్డానికి నీకు సిగ్గు రాలేదా? నా భార్యని ఎంత బాధ పెట్టుంటావు? గతం మర్చిపోయిన నన్ను నీ దగ్గర పెట్టుకొని నాకంటూ ఎవరూ లేరని, నా వాళ్ళు పరాయి వాళ్ళని, నా భార్య తప్పు చేసిందని నోటుకొచ్చినట్టుగా మాట్లాడావు. అంతేకాకుండా మేమిద్దరం కలిసి ఉంటే నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరక యాక్సిడెంట్ చేయించావని కూడా నాకు అనుమానంగా ఉంది అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది యామిని. ఇదేంటిది, రాజ్కి నా గురించి మొత్తం తెలిసిపోయిందా అని చెప్పి ఒక్కసారిగా రెండు కాళ్ళు పట్టుకుంటుంది. వెంటనే కావ్య అలాగే రాజ్ ఆశ్చర్యపోతారు. రెండు కాళ్ళు పట్టుకొని బోరుమని ఏడుస్తుంది. ఇదిగో రాజ్, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? నీ మీద నేను ప్రేమించాను అంతే తప్పించి నేనెందుకు ఇలాంటి పనులు చేస్తాను? ప్రేమించాను కాబట్టి నువ్వు కావాలనుకున్నాను, కానీ ఇప్పుడే అర్థమైంది నేనెంత తప్పు పని చేశాను అన్నది. రాజ్, నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ, ఆ పిచ్చి ప్రేమలో నేను పిచ్చిదాన్ని అయిపోయాను. కానీ నాకు కళావతిని చూసినాకే అర్థమైంది కళావతి ప్రేమ ముందు నా ప్రేమ పనికిరాదని అనగానే రాజు ఆశ్చర్యపోతాడు. అవును రాజ్, చాలా రోజుల తర్వాత నాకు అర్థమైంది ఒక్కటే, భార్యాభర్తల బంధాన్ని ఇక దూరం చేయడం అనేది మహాపాపమని. ఆ పాపం నేను చేశాను. అందుకే రాజ్, నేను నిన్ను నా మొహాన్ని నీకు చూపించకూడదనుకున్నాను అని చెప్పి ఏడ్చుతూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడ వాళ్ళ అమ్మకు కూడా సైగ చేస్తుంది. వెంటనే రాజ్, నువ్వు ఎంతైనా యాక్సిడెంట్ తర్వాత మా ఇంట్లో ఉన్నావు కాబట్టి నా కూతురు గురించి నీ గురించి నేను పెళ్లి చేయాలనుకున్నాను. కానీ తర్వాతే తెలిసింది నా కూతురు ఎంత పెద్ద తప్పు చేసిందనని. నీకు మోసం చేసి నీ గతాన్ని ఇక చెప్పకుండా నీ దగ్గర మోసం చేసిందని నువ్వు అనుకుంటున్నావు. కానీ కళావతికి కూడా తెలుసు కదా నీకని గతం గుర్తు చేస్తే నువ్వు డేంజర్లో పడతావని. కానీ తన చిన్న స్వార్థంతో నీ దగ్గర తన మరదల్లాగా ఉంది తప్పించి ఏ రోజు నిన్ను తప్పుడు దారి తప్పించలేదు. నా కూతురు నిన్ను ఎంతగా ప్రేమించిందో మా అందరికంటే నీకే తెలుసు. నా కూతురు తన ప్రేమని వదులుకొని కావ్యని నిన్ను ఇద్దరిని ప్రేమని చూసి తన ప్రేమని పక్కన పడేసింది. ఈరోజు నా కూతురు మీ ఇంటికే బయలుదేరాలనుకుంది. స్వయంగా రాజు కాళ్ళు పట్టుకొని ఏడ్చి తనకి సారీ చెప్పాలి. దుగ్గిరాల కుటుంబానికి అందరి ముందు మీడియా ముఖంగా వాళ్ళకి సారీ చెప్పాలని నా కూతురు కుమిలిపోతుంది అని చెప్పి ఇక బాగా నమ్మబలుకుతుంది ఇక వైదేహి. ఇక ఇద్దరి మాటలు విని ఆశ్చర్యపోతాడు రాజైతే. చెప్పు రాజ్, నేను ఏం చేయమంటావు? నేను నీ ప్రేమని గెలవలేకపోయానని పిచ్చిదానిలాగా ఒక మూలను కూర్చోను. మీ ఇద్దరి బంధాన్ని చూసినాక నాకు కూడా పెళ్లి బంధంలోనే ఉండాలనిపిస్తుంది. పెళ్లి చేసుకొని మీ అంతా మీలాగే మంచి మనుషుల్లాగా మారాలనుంది. ప్లీజ్ రాజ్, ఒకప్పుడు నన్ను ప్రేమించిన వాడిగా కాకపోయినా నాతో ఫ్రెండ్షిప్ చేసావు కదా, నా ఫ్రెండ్గా అయినా నన్ను క్షమిస్తావా? క్షమించని చెప్పు రాజ్, చెప్పు అని చెప్పి ఇక బాగా ఏడ్చి రెండు కాళ్ళు కావ్యని అలాగే రాజ్ని పట్టుకుంటుంది. ఇక ఒక్కసారిగా కావ్యరాజ్ ఇద్దరు కూడా యామిని ప్రవర్తన చూసి ఇక మనసులో ఉన్న కోపాన్ని ఇక తమాయించుకొని, చూడు యామిని, నీ మాటల్ని నీ చేష్టల్ని నమ్మడానికి నేనేమీ అమాయకుడిని కాదు. నువ్వు కావాలని ఇలా డ్రామా ఆడుతున్నావు. మేమిద్దరం శ్రీశైలం హైవేలో వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ గనక నువ్వు కానీ చేయించావని తెలిస్తే నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నువ్వు నాకు సారీ అడగడం కాదు, జీవితాంతం జైల్లో ఉంటావు అని చెప్పి కావ్యరాజ్ ఇక యామిని మంచితనాన్ని ఇక వాళ్ళైతే పక్కన పెట్టేసి వచ్చేస్తారు. ఇక వెంటనే రాజ్ రాజ్ నా మాట విన్ రాజ్, నేను ఒకప్పుడు యామినిని కాదు అని చెప్పి ఇక అంటూ ఉన్నా కూడా రాజు అయితే పట్టించుకోకుండా వచ్చేస్తాడు. ఇక ఇద్దరు వెళ్ళిపోయిన తర్వాత కళ్ళ నిండా నీళ్లతో యామిని అయితే ఒక్కసారిగా వీళ్ళు నన్ను నమ్మట్లేదు. నేను నమ్మాలి అంటే ఈ ఒక్క ట్రై ఎలాగా కుదిరిపోతుంది? పదే పదే ఈ యామిని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మారిపోయింది అని చెప్పి రాజే నమ్మాలి, నమ్మబలికేలాగా చేస్తాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. బేబీ ఏంటి బేబీ నువ్వేం చేస్తున్నావు? రాజు నిన్ను క్షమిస్తున్నాడో క్షమించడో, నువ్వైతే ఇక రాజు గురించి మర్చిపోవడం మంచిది అనగానే, మమ్మీ నీకెన్నిసార్లు చెప్పాలి, రాజుని మానసికంగా నేను ఎప్పుడో రాజు పక్కన భార్యనైపోయాను. అదేదో పక్కన భారీగా మూడు ముళ్ళు కట్టించుకుందంటే అది నాకు సమానమా? నేనే రాజు భార్యని అని చెప్పి పిచ్చిదానిలాగా మాట్లాడి లోపలికి వెళ్ళిపోతుంది. ఏమీ అర్థం కావట్లేదు, యామిని ప్రవర్తన రోజు రోజుకి ఘోరంగా తయారవుతుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది మనసులో అయితే. ఇక ఇంతలోనే ఇంటికి వచ్చిన రాజ్ కావిని అపర్ణ, ఇందిరాదేవి వీళ్ళందరూ హాల్లో కూర్చొని ఎక్కడికి వెళ్ళావరా మనవడా, నా మనవరాలని తీసుకొని ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అడగగానే కావ్య వచ్చి, ఆ యామిని సామాన్యురాలు కాదు, ఇంకా నటిస్తూనే ఉంది. కనీసం ఈరోజు తనని చూస్తే నాకే ఒక్క క్షణం నమ్మేయాలనిపించింది అనగానే, ఏమైంది కావ్య, యామిని అంటున్నావేంటి, ఆ రాక్షసి గురించి ఇప్పుడెందుకు అని చెప్పి అంటుంది అపర్ణ. అయ్యో అత్తయ్య, మీ అబ్బాయికి ఆ యామిని ఇక ద్రోహం చేసిందని తెలుసుకొని నిలదీయడానికే వెళ్ళాము. కానీ అక్కడ జరిగింది వింటే మీరే ఆశ్చర్యపోతారు. యామిని మా ఇద్దరి కాళ్ళు పట్టుకొని క్షమించమని బ్రతిమలాడింది. అంతేకాదు, తను పెళ్లి చేసుకొని మాలాగే సుఖంగా సంతోషంగా ఉంటానని ఒక ఫ్రెండ్గా తనని ఇక మునుపటిలాగే తనని ఫ్రెండ్గా ఉండమని కోరింది అత్తయ్య అని చెప్పి కావ్య చెప్పడంతో రాజైతే, మమ్మీ ఆ యామిని గురించి నాకు బాగా తెలుసు, అందితే జుట్టు లేకపోతే ఇక కాళ్ళు, అలాంటి రకం. అలాంటప్పుడు నేను ఎందుకు క్షమిస్తాను? నాకు కావ్యకి కళావతికి యాక్సిడెంట్ జరగడానికి కూడా యామినినే కారణమని నాకు అనిపిస్తుంది. ముందు ఆ విషయంలో ఫోకస్ చేసి నిజమైతే ఆ యామినిని అరెస్ట్ చేయించి లోపలేయిస్తాను అని చెప్పి రాజు అంటాడు. ఒరేయ్, ఆ యామిని గోల పక్కన పెట్టండి, రేపే వినాయక చవితి, వినాయక చవితి పూజ చేసుకొని ఎలాంటి విఘ్నాలు లేకుండా ఆ గణపతికి పూజలు చేసి నైవేద్యం వండి మన కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాల్సిన రోజులు ఇవి, ఇంకా దాని గురించి ఎందుకురా అనగానే, అవును బావా, నిజంగా నిజం చెప్తున్నాను కదా, మీ ఇద్దరికి యాక్సిడెంట్ జరగడానికి నిజంగా ఆ యామినినే కారణమైతే ఖచ్చితంగా దాన్ని అరెస్ట్ చేయించి లోపలే ఇస్తాను అని చెప్పి అప్పు అంటుంది. ఇక మొత్తం మీద దుగ్గిరాల కుటుంబం ఇక యామిని గురించి పక్కన పెట్టి వినాయక చవితి అయితే చేసుకుంటారు. వినాయక చవితి పూజ సందర్భంగా ఇక రకరకాల పిండి వంటలతో ఇక రకరకాల బొజ్జగణపతికి సమర్పించి చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఇంతలోనే ఇక చాలా పెద్ద డ్రామానైతే క్రియేట్ చేస్తుంది యామిని. తనని ఇంట్లో వాళ్ళు నమ్మట్లేదని, తను ఏదో రోజు జైలుకి పంపించడం ఖాయమని రుద్రాని చెప్పడంతో ఇక రాజుని ఏదో రకంగా పూర్తిగా నమ్మాలి అంటే తను ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి తీరాలని రాజుకి ఫోన్ చేస్తుంది. రాజ్, ఏయ్ నాకెందుకు ఫోన్ చేస్తున్నావు అసలు నిన్ను అనగానే రాజ్, ఇక నేను లేను, ఈ లోకంలోనే లేననుకో రాజ్, నువ్వు నన్ను అనుమానిస్తున్నావు. నిజమే రాజ్, నువ్వు చెప్పినట్టుగా నేను చాలా చెడ్డ పనులు చేశాను. నువ్వు నన్ను ఎప్పటికీ నమ్మవని నాకు అర్థమైంది. అందుకే నేను ఈ రోజు నుంచి నీకు దూరం అయిపోతున్నాను. ఇక నన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ఎప్పుడు కూడా నా మొహం చూడనవసరం లేదు రాజ్, మీరిద్దరూ సంతోషంగా ఉండండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఒక్కసారిగా అలా ఫోన్ పెట్టేసిన మరుక్షణం ఏంటి ఏం జరుగుతుందా అని చెప్పి రాజ్కి ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే కావ్యకి విషయం చెప్తాడు. కావ్యరాజు ఇద్దరు కూడా ఇంట్లో అందరూ కూడా యామిని ఏదో చేసుకోబోతుంది అని సంగతి అర్థం చేసుకుని, ఏంటి యామిని ఇలా మాట్లాడిందా అంటే ఏదో చేసుకుంటుంది అని చెప్పి ఇంట్లో వాళ్ళు అనటంతో రాజ్ కావ్య సరాసరి యామిని వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. యామిని ఇక చాలా ఘోరంగా ఇక హాస్పిటల్ అడ్మిట్ అయి ఉంటుంది. వెంటనే వైదేహి అలా ఆయన ఇద్దరు కలిసి వచ్చి, బాబురాజ్ ఎంత పని చేసిందో తెలుసా నా కూతురు, నీకోసం ఇక ఒకప్పుడు ప్రేమించింది, ఇప్పుడు తనను నమ్మమని తను ఏకంగా ఈ స్లీపింగ్ ట్యాబ్లెట్లు వేసుకుంది. దయచేసి నా కూతుర్ని కాపాడు, నా కూతురు కళ్ళు తెరిచి చూడాలి అంటే నువ్వు తనతో ఫ్రెండ్లీగా ఉండాలి, ఫ్రెండ్షిప్ చెయ్యాలి. ఇంకా నిజం చెప్పాలంటే మీరందరూ కలిసి తనకు ఒక మంచి సంబంధాన్ని తెచ్చి పెళ్లి కూడా చెయ్యండి, కానీ తన జీవితం ఇప్పుడే ముగిసిపోకూడదు అని చెప్పి ఏడుస్తూ మాట్లాడుతుంది. ఇక కావ్య కరిగిపోతుంది. ఏమండి మనం చాలా ఇక ఆలోచించామండి, యామినిని అనవసరంగా బాధ పెట్టాం. తను మునుమటిపి యామినిలాగా లేదు, తనని మంచిగానే మాట్లాడి అందరితో పాటు సరదాగా చిన్నప్పటి నుంచి తను ఒంటరిగా ఉండటం వల్ల తను అలా అయ్యింది తప్ప తను స్వతహా అలా కాదు. యామినిని ఎందుకో నాకు నమ్మాలనిపిస్తుందండి అని చెప్పి కావ్య యామినిని ఇంటికైతే తీసుకొస్తుంది. అందరూ కూడా యామినిని నమ్మేస్తారు. యామిని మాట్లాడిన ప్రతి ఒక్క మాట కూడా ఇంట్లో అందరూ కూడా ఇక చాలా నమ్మబలుకుతారు. ఇక ఇంట్లో పూర్తిగా తిష్ట వేసుకుని కూర్చుంటుంది యామిని. నా తల్లిదండ్రులు అందరూ కూడా, మీరందరూ కూడా నా తల్లిదండ్రుల కంటే ఎక్కువగా భావిస్తున్నాను. ఈ రోజు నుంచి రాజుకి నేను ఒక మంచి ఫ్రెండ్ని, కావ్యకి ఒక మంచి వెల్విషర్ని అని చెప్పి ఇక ఎవ్వరూ కూడా నమ్మలేనంత ఇదిగా యామిని డ్రామా అయితే చేసేస్తుంది.
ఇక రుద్రాని యామిని ఇద్దరూ కలిపి ఇక గట్టిగా ప్లాన్ చేస్తారు. యామిని, ఏదైతే రాజ్ మనసులో నువ్వు ఒక మంచి ఫ్రెండ్గా స్థానం సంపాదించుకున్నావు, ఇదే అదనుగా పెట్టుకొని ఏం చేస్తున్నావు అనగానే, చూడండి రుద్రాణి గారు, నువ్వు మీకు విషయం చెప్తాను, కానీ ఈ విషయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడా కూడా ఈ విషయం రివీల్ చేయకూడదు. యామిని అంటే మాటలు కాదు, ఈ యామిని తలుచుకుంటే ఏదైనా చేస్తుంది. కావ్యకి ఇక ఆయుష్ నిండిపోతుంది అని చెప్పనగానే, అంటే ఏం చేయాలనుకుంటున్నావు అనగానే, నేను ఎక్కడో ఉంటే కావ్యని ఏమీ చేయలేను, కాబట్టి కావ్య దగ్గరే ఉంటూ కావ్య వెల్విషర్గా మాట్లాడుతూ కావ్యకి ఇక ఏకంగా తిరిగి రాని లోకాలకే పంపించేస్తాను అని చెప్పి అంటుంది. ఇక వెంటనే రుద్రాని అంటే ఏం చెయ్యాలనుకుంటున్నావు అనగానే, ఇంకా ఏంటి ఆలోచిస్తారు, ఈరోజు ఇక కావ్య హాస్పిటల్కి వెళ్తుంది, పని పాపం తిరిగి రాదు, ఇక యాక్సిడెంట్లో ప్రాణాపాయ స్థితిలో చనిపోతుంది. కావ్య ఇక ఎప్పటికీ కూడా ఇక తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోతుంది అని చెప్పి అనగానే, సూపర్ ఐడియా, ఈరోజేనా అనగానే, ఈరోజే, ఈ క్షణమే, ఇప్పుడు హాస్పిటల్కి బయలుదేరుతుంది, నేను ఇక్కడే ఉంటాను కాబట్టి నా మీద ఎవరికి కూడా ఎలాంటి ఇక ఏమీ అనుమానం రాదు, కాబట్టి నా మనుషులు రెడీగా ఉన్నారు, హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చే తోవలో యాక్సిడెంట్ చేస్తారు అని చెప్పి ఇక కావ్య మీద కుట్ర చేస్తుంది ఇక యామిని అయితే. ఇక కావ్య, ఏమండి నేను హాస్పిటల్కి చెక్ చేయించుకోవడానికి వెళ్ళాలి అనగానే, పదకలవతి నేను కూడా వస్తాను అని చెప్పి రాజు అంటాడు. ఇక వెంటనే రాజు అయితే, మీరేం అవసరం లేదులేండి, ఆఫీసులో ఏదో మీటింగ్ ఉంది, మామయ్య గారు మీకు మరీ మరీ చెప్పి మరీ వెళ్ళారు, మీరు వెళ్ళండి, నేను వెళ్ళి వచ్చేస్తాను కదా అనగానే, అదేంటి నువ్వు ఒక్కదానివే ఎలా వెళ్తావు, నేను కూడా వస్తాను పదా అని చెప్పి రాజు అంటాడు. అయ్యో ఏమీ పర్వాలేదండి, యాదగిరి తీసుకొని వెళ్తాడు కదా, నేను కారులో వెళ్ళి కారులోనే వచ్చేస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి రాజుని ఆఫీస్కి పంపిస్తుంది కావ్య. ఇక కావ్య హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకునేసరికి డాక్టర్ అయితే అంతా బాగుంది, లోపల బేబీ కూడా హెల్తీగా ఉంది, ఇక మీరు కూడా మంచిగా రెస్ట్ తీసుకొని మంచి ఫుడ్ తీసుకోండి అని చక్కగా అన్నీ చెప్తుంది. ఇక కావ్య ఇక రిటర్న్గా వస్తూ టైంలో ఇక అక్కడ యాదగిరి కనపడడు. యాదగిరి యాదగిరి అని చెప్పి మొత్తం తిరుగుతూ ఉండగా ఇక యాదగిరి కనపడకపోయేసరికి, ఏమైందబ్బా యాదగిరి ఇక్కడే ఉండాలి కదా, కారు కూడా కనిపించట్లేదు అని చెప్పి కావ్య అనుకుంటూ ఉంటే ఎంతలోనే ఇక ఇద్దరు వ్యక్తులు వచ్చి కావ్యని గట్టిగా పట్టుకొని వెనక నుంచి తీసుకుని వెళ్తారు. ఇక కావ్య ఎవరు ఎవరు ఏంటి అని చెప్పి అరుస్తూ ఉండగా ఇక ఎంతలోనే ఒక ఒక వ్యక్తి వచ్చి కావ్యని బలవంతంగా వాళ్ళ కారులోకి కూర్చోపెడుతుంటే ఇక రేవతి కొడుకు స్వరాజు అటువైపుగా వస్తూ ఉంటారు. ఒక్కసారిగా కావ్యని అలా తీసుకుని వెళ్ళడం గమనించి ఇక రేవతి కారు వెనకాలే పరుగు పెడుతుంది. ఇమీడియట్లీగా రాజ్కి కాల్ చేస్తుంది. రాజ్ ఫోన్ లిఫ్ట్ చేసేసరికి, నేను రా నీ అక్కని రేవతిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక కావ్యని ఎవరో తీసుకుని వెళ్ళిపోతున్నారు, త్వరగా రా తమ్ముడు అనగానే ఇక రాజు అయితే అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక ఇంతలోనే రేవతి ఇక రౌడీలతో తలపడేసరికి అందులో ఉన్న రౌడీ బలంగా రేవతి తల మీద దెబ్బ కొడతాడు. ఇక కావ్య ఇక చిన్న బాబు మిగులుతారు. ఇక బాబుని పట్టుకొని, రేయ్ వీడిని కూడా ఎక్కించండి రా కారులోకి అని చెప్పి తీసుకొని వెళ్ళిపోతూ ఉన్న క్షణంలో రాజు ఎంటర్ అయ్యి ఇక రౌడీల్ని చితకబాదుతాడు. ఇక ఎక్కడ వాళ్ళు అక్కడ పరుగు పెడుతూ ఉంటే అందులో ఒక వ్యక్తిని ఏదో రకంగా పట్టుకుంటుంది ఇక రేవతి అయితే. తమ్ముడు వాడు ఇలా ఉన్నాడు తమ్ముడు, వాడు ఇక్కడే ఉన్నాడు తమ్ముడు అని చెప్పి ఇక అనేసరికి ఆ సరౌండింగ్స్లో రాజ్ వాడిని గట్టిగా పట్టుకొని చితకబాది అప్పుకి కాల్ చేసి పోలీసులకి పట్టిస్తాడు. ఇక కావ్య ఇక చాలా నీరసం అయిపోయేసరికి స్పృహ కోల్పోతుంది. స్వరాజ్ని రేవతిని దగ్గరకు తీసుకుంటాడు రాజైతే. అక్క అని చెప్పి అనగానే ఒరే తమ్ముడు అని చెప్పి ఏడుస్తుంది. రా అక్క ఇంటికి వెళ్దాం అనగానే, లేదురా అమ్మకి నా మీద బాగా కోపం ఉంది, నేను ఇక పెళ్లి చేసుకొని బయటకు వచ్చాను కదా, అమ్మ నన్ను క్షమించదు అనగానే, ఈరోజు నీ మూలంగానే కావ్యకేమీ జరగకుండా కాపాడగలిగాము, పదక్క అమ్మ మనసు వెన్నపూస, నేనున్నాను కదా పద అని చెప్పి ఇక రేవతిని స్వరాజ్ని కావ్యని పట్టుకొని తీసుకొని ఇంటికి వెళ్తాడు రాజు అయితే. ఇక రేవతి ఒకవైపు రుద్రాణి అలాగే ఇక యామిని ఎప్పుడెప్పుడు కావ్య ఇక యాక్సిడెంట్ అయిపోయి చచ్చిపోయిందనో లేదంటే కిడ్నాప్ అయిపోయిందనో ఎప్పుడెప్పుడు న్యూస్ వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉండగా ఇక ఇంతలోనే పోలీసు బృందం దుగ్గిరాల ఇంటికి చేరుకుంటుంది. ఇక ఒకవైపు రాజ్ యామిని ఇక రాజ్ కూడా బయలుదేరి ఇంటికి వెళ్తాడు. కావ్యని అలా చూసి కుటుంబం అంతా ఏం జరిగిందిరా ఏమైందిరా అని చెప్పి అనగానే స్వరాజ్ని చూసి అపర్ణ, ఒరేయ్ నువ్వేంట్రా ఏమైందిరా అనగానే, అది అమ్మ కావ్యకి ఏమీ అవ్వలేదు, కానీ ఈరోజు కావ్య బ్రతికి ఉంది అంటే అర్థం అక్కమ్మ అని చెప్పి అంటాడు. ఎవర్రా అక్క, ఎవరా అక్క అనగానే ఇక వెంటనే అక్క అని చెప్పి అనగానే రేవతి లోపలికి వస్తుంది. ఆగు అని చెప్పి అపర్ణ అనగానే ఇక వెంటనే రాజైతే, ఎందుకమ్మా అంత ద్వేషం, తప్పేం చేసిందమ్మా రేవతి అక్క, ప్రేమించింది పెళ్లి చేసుకుంది, నీ మాట కాదని ఇక బయట బతుకుతుంది, అదే కదమ్మా చేసింది. కానీ రేవతి అక్క చేసింది తప్పు కాదమ్మా, రేవతి అక్కని ఆ రకంగా చేయించింది ఇదిగో ఈ రుద్రాణి అత్తే, రుద్రాణి అత్త మూలంగానే రేవతి అక్కకి ఈరోజు ఈ స్థితి పట్టింది.
అని ఒకప్పుడు రేవతిని పెళ్లి చేసుకొని వచ్చేలాగా ఇంట్లో వాళ్ళందరి మీద లేనిపోని ఇక కుట్ర చేసినట్టుగా మొత్తం కూడా ఇక రేవతికి జరిగిన అన్యాయం గురించి చెప్తాడు. అలాగే ఇక కావ్య మీద ఇక చంపాలని ప్రయత్నం చేసిన వాళ్ళని ఇక ప్రాణాలకు తెగించి కాపాడిందని రేవతి తలకి కట్టు కట్టుకొని రావడంతో అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా రేవతిని క్షమిస్తారు. రేవతి ప్రాణాలకు తెగించి ఇక కావ్య ప్రాణాలని కాపాడిందని ఇంట్లో అందరూ అనుకుంటారు. ఇంతలోనే ఇక రేవతి అసలు ఆ రౌడీని చూస్తుంటే చాలా భయం వేసింది. కావ్యని వాళ్ళు ఏదో చేయడానికే తీసుకెళ్లారు తమ్ముడు అనగానే ఇంతలోనే ఇక రుద్రాణి భయపడుతూ, యామిని నువ్వు వెళ్ళిపో, ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళిపో, ఇక్కడ ఏదో జరుగుతుంది అనగానే ఎంతలోనే పోలీసులు వస్తారు. ఇక రుద్రాణి రూములో ఉన్న యామినిని ఇక రుద్రాణిని ఇద్దరినీ కూడా కిందకు పిలిచి, అప్పు బావా నువ్వు నాకు ఫోన్ చేసి చెప్పిన వెంటనే నేను ఆ రౌడీని ఇక కొల్లబొడిచి ఏం జరిగిందా చెప్పమని పోలీసులతో ఎంక్వైరీ చేయించాను. అప్పుడే తెలిసింది వాడు యామిని పెట్టిన మనిషి అని. హలో యామిని, నువ్వు మంచిదానివి అయిపోయావని, నువ్వు ఇంకా చాలా ఇక మంచిదానివని నిన్ను పక్కన పెట్టేశామని అనుకుంటున్నావు కదా. నువ్వు ఏ రకంగా చేస్తావా, ఏ రకంగా మా కావ్య మీద అలాగే మా బావ మీద ఏ రకమైన విషం చల్లుతావానని నీకు కన్నేసే ఉంచాము. అందుకే ఈరోజు ఎవరికి ఏ డౌటు రాకుండా యాదగిరిని ఇంటికి వచ్చేయమన్నాము. ఆ తర్వాత జరిగిన విషయాలన్నీ కూడా ఇక నేను వెనక నుంచి ఫాలో అవుతూనే ఉన్నాను. ఈరోజు ఇక మా బావ ఎట్టి పరిస్థితుల్లో అక్కడికి వచ్చే విధంగా చేసింది కూడా మేమే. రేవతి గారు ప్రాణానికి తెగించి ఇక కావ్యక్కని ఇక కాపాడారు. లేదంటే నేనన్నా వెళ్ళి టయానికి ఏం జరుగుతుందో మొత్తం కనుక్కొని యామినిని అరెస్ట్ చేయడానికే రెడీగా ఉన్నాం. ఏంటి యామిని కంగు తిన్నావా? నీకే తెలివితేటలు కాదు, నాకు కూడా ఉన్నాయి. నువ్వు అలాగే ఇదిగో ఈ రుద్రాణి గారు ఇద్దరూ మాట్లాడుకున్న మాటలు మా స్వప్నక్క వినింది. అప్పుడే నాకు వచ్చి చెప్పింది. ఈ విషయాలన్నీ కూడా ఇంట్లో ఎవరికి చెప్పినా తెలిసిపోతాయని నేనే పోలీసు బృందానికి నీ మీద ఒక కన్నేసి ఉంచమని చెప్పాను. అలాగే ఆ రౌడీ కూడా నువ్వు మా బావని మా అక్కని శ్రీశైలం హైవే మీద చంపించింది కూడా యాక్సిడెంట్ చేయించింది కూడా నువ్వేనని ఆ రౌడీ చెప్పాడు. బావా నువ్వు చెప్పావు కదా ఇది నిజమైతే యామినిని అరెస్ట్ చేయాలని, నీ మాట ప్రకారమే ఇదిగో ఈ యామినిని అరెస్ట్ చేస్తున్నాను అని చెప్పి అనగానే ఆగు అప్పు అని చెప్పి కావ్య ముందుకొచ్చి చెంప చెల్లుమని కొడుతుంది. చూడు యామిని, నువ్వు మంచిదానిలాగా మారిపోయావని అనుకున్నాను, కానీ నువ్వు ఎప్పటికీ మారవని ఇప్పుడు అర్థమైంది. వెళ్ళు, పరాయి స్త్రీని పరాయి భర్తని కోరుకునే వాళ్ళ జీవితం ఎప్పుడు కూడా ఇదిగో ఇలాగే జీవితాంతం జైల్లోనే ఉండాలి, వెళ్ళు అని చెప్పనగానే రాజ్, నా భార్యని ఏకంగా చంపించాలని చూశావు, ఇప్పుడు రెండోసారి కూడా నా భార్య మీద టార్గెట్ చేశావు, అసలు నిన్ను అని చెప్పి ఇక రెండు చంపలు వాయిస్తాడు. ఏంటి ఆలోచిస్తున్నావు అప్పు? ఇక్కడ ఉన్న ఈ రుద్రాణి గారిని కూడా అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళు. వీళ్ళిద్దరూ చీడ పురుగుల్లాగా కుటుంబాన్ని నిలువున ముంచేసే రకాలు, ఇలాంటి వాళ్ళని అస్సలు విడిచిపెట్టకూడదు అని చెప్పి ఇక ఒక దెబ్బకి రెండు పిట్టల మాదిరిగా రుద్రాణి అలాగే యామిని ఇద్దరూ అరెస్ట్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.